నరేంద్ర మోడీ ఫస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి గారి మీద, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద విమర్శలు చేయబోతున్నారు. అది కూడా చిలకలూరుపేటలో ఉమ్మడి సభలో ఒక భారీ సభకు సిద్ధమవుతోంది టీడీపీ, Janasena, బీజేపీ. ఇటువంటి నేపథ్యంలో మోడీ ఏం చెప్పబోతున్నారు అనేది ఇక్కడ చాలా కీలకం. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ ఒక రకంగా దేశంలో మళ్ళీ అధికారంలోకి రావడం ఖాయమని అనుకుంటున్న నేపథ్యంలో, వేరే ప్రత్యామ్నాయం కనిపించని నేపథ్యంలో చాలా రాష్ట్రాల్లో ప్రాంతీయ పార్టీలు తమ బలాన్ని పెంచుకోవడానికి కేంద్రంలో తనకి అండదండలు కావాలనుకుంటున్న నేపథ్యంలో బీజేపీతో పొత్తులు పెట్టుకుంటున్నారు. ఆ నేపథ్యంలోనే తెలుగుదేశం పార్టీ కూడా బీజేపీ పంచన చేరింది అనేది. సో అటువంటి నేపథ్యంలో ఎలాగ తెలుగుదేశం పార్టీ, Janasena విమర్శలు అనేవి కామన్గానే ఉంటాయి. కానీ బీజేపీతో సఖ్యతగానే ఉంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి మిత్రుణ్ణి ఒక రకంగా ఒకానొక సందర్భంలో మోడీకి దత్తపుత్రుడిలా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు అనే ప్రచారం కూడా జరిగిన నేపథ్యంలో మొన్న కూడా అమిత్ షా వైజాగ్ వచ్చినప్పుడు మొదటిసారి విమర్శించారు వైసీపీ ప్రభుత్వాన్ని, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని. అవినీతి పెరిగిపోయింది, అక్రమాలు పెరిగిపోతున్నాయి ఈ పాలనని. ఇప్పుడు ఎన్నికల సమయం కాబట్టి మడికట్టు కూర్చుంటానంటే కుదరదు. ఖచ్చితంగా మోడీ ఏం చేస్తారని, ఎందుకంటే గతంలో కూడా తెలంగాణలో బీఆర్ఎస్ అధినేత ఎవరైతే ఉన్నారో కేసీఆర్ మీద కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు నరేంద్ర మోడీ. కుటుంబ పాలన అంటూ, లేదంటే మొత్తం అక్రమాలు అవినీతికి పాల్పడ్డ పాలన అంటూ రకరకాల వ్యాఖ్యలు చేశారు నేరుగా కేసీఆర్ని ఉద్దేశించి. ఇప్పుడు కూడా ఆ తరహా వ్యాఖ్యలు ఏమైనా చేస్తారా? అదే గనక జరిగితే ఖచ్చితంగా వైసీపీకి, జగన్మోహన్ రెడ్డి గారి ఇమేజ్కి దెబ్బ అవుతుందా? ఫస్ట్ టైం మోడీ విమర్శించినట్టు అవుతుందా? లేదు తన పని తాను చేసుకెళ్ళిపోతే గనక ఇక ఆ రాష్ట్రంకి వచ్చి అధికార పక్షాన్ని విమర్శించకపోతే, అధికారంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి పాలనో లేదంటే ప్రభుత్వ పాలనో విమర్శించకపోతే ఇంకా పొత్తే ఉంది, ఇంకా ప్రత్యర్థి ఉంది అంటారు. అందుకే చాలా ఆసక్తి రేకెత్తిస్తున్న అంశం, చాలా ఉత్కంఠగా నరాలు తెగిపోయే ఉత్కంఠ అయితే కొనసాగుతుంది. ఏం మాట్లాడతారు మోడీ అనేది చూద్దాం.